Thank you so much సార్కి, అలా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. My name is Emmaraju, Chilapalem దగ్గర చిన్న విలేజ్ కోనభవానిపేట అనే విలేజ్ అనమాట, రావేరి మండలం. ఈ బిజినెస్ చేయకముందు వేరే కంపెనీలో డబ్బు కట్టేస్తే డబ్బు వస్తే కంపెనీ చేశాను. అది ఎందుకంటే ఒక కాలేజీ ఫీజు కట్టడానికి డబ్బులు లేని టైంలో అలా స్టార్ట్ చేసి ఒక వేరే ఫ్రెండ్ ద్వారా ఆ బిజినెస్ చేసి ఫస్ట్ మంత్ 1800 స్టార్ట్ అయింది. నా కాలేజీ ఫీజు కన్నా ఎక్కువ అమౌంట్ వచ్చి సంతోషించి ఆ బిజినెస్ చేశాను. ఆ కంపెనీ 2014 ఆగస్టులో 15 నైట్ కంపెనీ మూసడం జరిగింది. సారీ, 14 నైట్ మూసడం జరిగింది. ఆగస్ట్ 15 ఉదయం అందరూ స్వతంత్ర దినోత్సవం అయితే నాకు లేదు. 6 గంటలు నేను ఫోన్ టచ్ అయ్యింది. డబ్బు కట్టించా, డబ్బు ఇస్తావా చస్తావా అని మాట వచ్చింది. ఆ అమౌంట్ మొత్తం లెక్క చేసుకుంటే 1,70,00,000. నాకున్న ల్యాండ్ వాల్యూ చూసుకుంటే అప్పుడు ఉండేది 35 లక్షలు. అది అమ్మేసి నేను ఇవ్వలేను కాబట్టి సూసైడ్ కింద వెళ్ళిపోయాను 9 గంటలకి. వెళ్ళి సూసైడ్ చేసుకుంటే నేను చనిపోతే అమ్మ నాన్నకి హ్యాపీగా తిప్పేవారు ఎవరు ఉంటారు, చెల్లెలకి మ్యారేజ్ ఎవరు చేస్తారని ఆలోచించి బ్యాక్ స్టెప్ వేసి మళ్ళీ ఇంకేదైనా చేద్దామని డిసైడ్ అయ్యాను. నాకు జాబ్ ఇష్టం ఉండదు. మా దగ్గరలో కంపెనీలు ఉంటాయి, 8 అవర్స్ డ్యూటీ చేయాలి, 12,000 20,000 శాలరీ ఇస్తారు. అది నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నచ్చిన టైం మన టైం మన చేతిలో ఉండాలి. అది అర్థమయ్యి నేను ఏ కంపెనీకి డ్యూటీకి వెళ్ళలేదు. ఇంకేదైనా చేద్దామని డిసైడ్ అయ్యాను. ఏ కంపెనీకి వెళ్ళినా సేమ్ సిస్టమ్, డబ్బు కట్టేస్తే డబ్బు వస్తే కంపెనీ, కానీ ఏ కంపెనీ కూడా ఫ్రీగా చేయ కంపెనీ ఏ కంపెనీ కూడా లేదు. అది అర్థమయ్యి 2017-18 వరకు ఏ కంపెనీ జాయిన్ అవ్వలే. అప్పుడు నాకు ఈ లక్ష్మీనాయుడు ద్వారా, జే లక్ష్మీనాయుడు సార్ మన మెంటర్ అనమాట, నా అప్లైన్, మీ అందరికీ కూడా అప్లైన్ అవ్వచ్చు. అతని ద్వారా నా ప్లాన్ ప్రెజెంటేషన్ జరిగింది. ఎక్కడంటే మా ఊరు సెంటర్లో టెంపుల్ దగ్గర. ప్లాన్ విన్న తర్వాత అప్పుడు 7 రకాల బెనిఫిట్స్ ఉండేవి. ఆ 7 రకాల బెనిఫిట్స్ వెస్టేజ్లో కారు, హౌస్ ఇవన్నీ వస్తాయి, టూర్ ఫండ్ ఉందని నేను జాయిన్ అయ్యాను. డబ్బులు కట్టనవసరం మాట నచ్చి జాయిన్ అయ్యాను. అంటే ఫ్రీ జాయినింగ్ అని వెస్టేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకోటి, ఇంటికి వచ్చే తిరిగి ఆదాయంగా వస్తున్న పాయింట్ నచ్చింది. అంటే నేను ప్రతి మంత్ చిలపాలెం షాప్లో సామాన్లు తీసుకునేవాడిని, అమౌంట్ కట్టేవాడిని అంతే. వెస్టేజ్కి వస్తే డిస్కౌంట్, షాప్ చేంజ్ చేస్తే వెస్టేజ్లో కొనుక్కుంటే లైఫ్ చేంజ్ అవుతున్న మాట నచ్చి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు నా ఇన్కమ్ ఫస్ట్ మంత్ 180 రూపాయలు. 180 రూపాయలు వచ్చిందని సిస్టర్ అమ్మకి చెప్తే అందరూ తిట్టారు, నువ్వు చేసింది అమ్మకమ్మ పీజీ చేసి వేది తిట్టారన్నమాట. అప్పుడు నాకు డిసైడ్ అయింది, వెస్టేజ్ ప్లాన్ డెప్త్గా స్టడీస్ చేసి బిజినెస్ చేస్తే నాతో విన్న వాళ్ళు ఎవరూ వెస్టేజ్కి రాలేదు. సబ్బులు అమ్ముకోవడం, పేస్ట్ అమ్ముకోవడం, ఇంకా ఏలపాలు చేసేవారు ఊర్లోకి వెళ్తే. అవన్నీ పట్టించుకొని బిజినెస్ చేసుకుని వెళ్తూ ఉంటే 2020 మార్చి 22 లాక్డౌన్ వచ్చింది కదా, ఆ లాక్డౌన్లో నేను వెస్టేజ్ ఏదైనా చేస్తే వెస్టేజ్ వాళ్ళ ఇన్కమ్ నా అకౌంట్లో పడింది.
కరోనాలో నా ఫ్రెండ్స్ ఎవరికి జీతాలు లేక బాధపడిన టైంలో మా ఫ్రెండ్, మా చిన్నాన్నగారు ఒకరు టీచర్ ఉండే రిలేషన్లో ఒకరు దూరం చుట్టం అనమాట. అతను నాకు ఫోన్ చేశాడు, VESTIGE స్టేటస్ పెడుతున్నాను కదా ఏంటి అనేసి. ఈ బిజినెస్ చేస్తే డబ్బులు వచ్చాయి. ఎంత వచ్చాయంటే 26,000 వచ్చింది. ఎలా? నాకు 70,000 శాలరీ జగన్ సార్ వేయలేదు, సీఎం గారు వేయలేదు, నీకెలాగ వచ్చింది డబ్బులు అన్నారు. నా కింద వాళ్ళు అందరూ వస్తువులు కొనుక్కుంటే డబ్బులు వచ్చాయని చెప్పాను. అది ఎలా అంటే ఇంటికి వస్తువులు కొంటే డబ్బులు వస్తాయి, నిజమేనా అన్నారు. ఎవ్రీ మంత్ చెక్ చూపిస్తే అర్థం అందరూ వచ్చారు. కొంతమంది ఏమన్నారంటే నీకు కొనడానికి ఇల్లే లేదు, కారు కొనగలవా, కారు టైర్ కొనగలవా అన్నారు. సరేలా వీళ్ళ కోసమే చేయాలి VESTIGE అనేసి అప్పుడు చిన్న గమ్మత్తు జరిగింది. కరోనాలో హోటళ్ళు లేవు, టిఫిన్లు లేవు, మీకు తెలిసే తెలియదు, అలా తెలుసు. అయినా భోజనము లెక్క చేయలే, టిఫిన్ లెక్క చేయలే, బిజినెస్ చేసి చూపించా. అప్పుడు నేను మే నెలలో స్టార్ అయ్యి ఆగస్టు వరుస 3 నెలలు క్వాలిఫై అయ్యి అక్టోబర్ 20 కారు ఓపెనింగ్ చేశాను. గట్టిగా పడండి ఇంకా సరిపోదు. ఎందుకంటే కొట్టమని చెప్పాను అంటే ఆ రోజు కారు ఓపెనింగ్ పిలిస్తా ఎవరైతే కాదన్నారో అందరూ కూడా శభాష్ నువ్వు చేయగలవు అన్నారు. Thank you అమ్మ, అందరూ వచ్చారు అనుకోను, అందరూ వచ్చారు స్వీట్ తినేసి వెళ్ళిపోయి నువ్వు మాత్రమే చేయగలవు అన్నారు. అంతే. ఏం నాకేం గొమ్మలు ఉన్నాయంటే కాదు, నువ్వు చేయగలవు అంతే అన్నారు. సరేనా మీ ఇష్టం అనేసాను. డైలీ కొండి మా మాస్టే అప్పుడు నేను కొనడం మానేశాడు. ఎందుకు? అతను కొంతే నాకు కారు వచ్చింది. అది నిజం. మా VESTIGEలో మనకు బోల్డ్ మంది టీం ఉంటుంది, అప్పులో అయిపోద్ది ఆఖరు. అప్పుడు నేను నిన్న బిజినెస్ చేసి డిసైడ్ అయ్యాను. ఇప్పుడు VESTIGEలో నా క్యాడర్ డైమండ్ డైరెక్టర్ అయ్యాను. నా వెనక హైయెస్ట్ చెక్ 63,360 రూపాయలు. ఇది నా చెక్ అనమాట, హైయెస్ట్ చెక్. ఇప్పుడు నా డ్రీమ్ ఏంటంటే నా డౌన్లో 6 నెంబర్స్ కార్ వచ్చే వాళ్ళు అయ్యారు. 25 మంది పూర్తి చేసి నా వెనక 3,50,000 అవ్వాలి త్వరలో దగ్గరలో. అది కూడా అందుకోసం నా డ్రీమ్ అనమాట. ఈ డ్రీమ్ సపోర్ట్ చేసిన నా లైఫ్లో ప్రతి పేరు పేరు నా ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మెయిన్ లీడర్ల పేరు చెప్పాలి కొంతమంది. అంత నా డౌన్లో గిరి సార్ అని, భారత మేడం గారని, చిన్నమ్మ గారని, ఆ శంకర్ సార్ అని, వాళ్ళ జనార్దన్ గారు అని చాలా మంది ఉన్నారు పేర్లు. వాళ్ళందరి సపోర్ట్ వల్ల నేను అయ్యాను. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇక్కడ ఉన్న చాలా మందికి thanks. అలాగే నా అప్లైన్ కే లక్ష్మణ్ సార్, గౌరీశ్వర్ సార్కి, కేపీ నాయుడు సార్కి, అలాగే మెయిన్ మెంటర్ అయిన మన టిహెచ్ ఫౌండర్ అయిన ఎస్ రంజిత్ కుమార్ సార్కి పాదాభివందనములు. ఎందుకంటే వాళ్ళు ఉంటే నేను ఉన్నాను. Thank you, thank you so much.
Thank you అండి. క్లాప్స్ జోరుగా, జోరుగా క్లాప్స్. నెక్స్ట్ మనకి యూత్ ఐకాన్ సాయి గారు.
Thank you sir. నా పేరు సాయి కుమార్ అండి. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే నిస్వార్థంగా ఏమీ ఆలోచించకుండా చప్పట్లు ఎలాగైతే మీరు ఇక్కడ కూర్చొని నేను ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చాను అనగానే చప్పట్లు కొట్టారు కదా, సో అలాంటి వాళ్ళందరికీ కూడా వన్ సెకండ్ ఇంకా చాలా thank you అండి. సో ఎందుకంటే మీలాగా అక్కడ నేను కూర్చొని చప్పట్లు కొట్టినా అండి.
ఇదే హాల్లో ఒక గ్రేట్ లీడర్ వచ్చేటప్పుడు నేను ఫస్ట్ మీటింగ్ అటెండ్ చేశాను. ఫుల్ క్రౌడ్ అండి, ఫుల్ టోటల్గా ఈవెన్ ఆ డోర్స్ కూడా క్లోజ్ చేశారు. సో అలాంటి క్రౌడ్లో నేను విన్న ఫస్ట్ మీటింగ్ అండి. తర్వాత ఈ రోజు నేను అంత క్రౌడ్ చూస్తానండి. అందరికీ కూడా ఇక్కడ ఎవరైతే ఇంత ఎక్కువ మంది రావటానికి మీ వెనకుండి రప్పించారో అటువంటి వ్యక్తులు అందరూ కూడా వన్ సెకండ్ అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్పండి, thank you కూడా చెప్పండి. సో thank you అండి. వన్ సెకండ్, నా పేరు సాయి కుమార్ అండి. వీరఘట్టం మండలం పాలమెట్ట అనే చిన్న పల్లెటూరులో, పల్లెటూరు అండి మాది. సో నేను చదువుకుంది అయితే ఇంటర్ తర్వాత డిఎడ్ చేశాను, diploma in education. So degree కూడా ఫినిష్ అవ్వలేదు నాది. సో ఎప్పుడైతే నేను డిఎడ్ చేశానో తర్వాత స్కూల్ అనేది దాంట్లో జాయిన్ అయ్యాను. నేను స్కూల్లో జాయిన్ అయితే నాకు ఒక మంత్కి వచ్చి 7,000 ఇచ్చేవాళ్ళు. బట్ అది దేనికి సరిపోదు అనే ఆలోచనతో ఏంటంటే నేను వేరే ఏదైనా చేద్దామని ఒక ఆలోచన అనేది ఉండేది. బట్ నేను ఎక్కువ టైం, మీరు ఎవరైతే జాబ్స్ చేస్తున్నారో, సో నేను ఎక్కువ రోజులు జాబ్స్ చేయలేదండి. ఏ జాబ్లో కూడా 2 లేదా 3 నెలలకు మించి చేయలేదండి. అంటే ఒక 4-5 రకాల జాబ్స్ చేశాను, అందులో 3 నెలలు హైయెస్ట్ అండి, అంతకు మించి ఎక్కువ నెలలు అయితే చేయలేదు. సో ఆ ఏ జాబ్లో చేసినా కూడాను 9-10 వేల రూపాయలు హైయెస్ట్ అండి నాకు. సో తర్వాత ఏంటంటే కోవిడ్ టైంలో నేను ఈ బిజినెస్లోకి రావడం అనేది జరిగింది. సో ఆ టైం తర్వాత ఏంటంటే ఫుల్ టైమ్గా కోవిడ్ ఫినిష్ అయిన తర్వాత ఫుల్ టైమ్గా స్టార్ట్ చేశాను. సో నా ఈ బిజినెస్ ఏంటంటే ఫస్ట్ మంత్ నా ఇన్కమ్ 272 రూపాయలు అండి. అండ్ డైమండ్ లెవెల్లో లాస్ట్ మంత్ అచీవ్ అయ్యాను. సో అంతకు ముందు డిసెంబర్ 10th ఒక 9 lakhs worth అనేది ఒక కార్ తీసుకోవడం కూడా జరిగింది ఈ బిజినెస్లో ఈ కంపెనీ తరఫున. అండ్ అదంతా కూడా విత్ టీమ్ సపోర్ట్ ద్వారా. అండ్ ఇక్కడ ఎవరైతే మీ మధ్యలో చాలా మంది చెప్తున్నారు, అండ్ నా టీంలో ఉండే వాళ్ళు కూడా కార్ అచీవ్స్ అండ్ కార్ తీసుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఉండే వాళ్ళు ఉన్నారు. 5 మెంబర్స్ నాతో పాటుగా 5 మెంబర్స్ తీసుకున్నామండి డిసెంబర్ 10th. మీలో చాలా మంది ఆ రోజు ఓపెనింగ్ కూడా ఎలన్ గ్రీన్స్ ఫంక్షన్ హాల్కి వచ్చున్నారు. అండ్ థాయిలాండ్ కూడాను కంపెనీ ఆ ట్రిప్ ఏదైతే పెట్టిందో ఆ ట్రిప్కి మేము నాతో పాటుగా 10 మెంబర్స్ వెళ్ళామండి. So full of enjoyment, lot of enjoyment moments అనేది అక్కడ మేము ఎంజాయ్ చేసి వచ్చాం. సో ఈ రకంగా జర్నీ చేస్తుండగా లాస్ట్ మంత్లో నేను డైమండ్ లెవెల్ అనేది క్వాలిఫై అయ్యాను, అచీవ్మెంట్ అనేది తీసుకున్నా ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళతో పాటుగా. సో నా లాస్ట్ మంత్ అంటే జనవరి మంత్, ఈ మంత్లో మనకి అందరికీ నిన్ననే పేమెంట్స్ రిలీజ్ అయింది, ఇంకో గంటలో అకౌంట్లో పడతాయి. సో నా హైయెస్ట్గా ఈ మంత్ ఏదైతే జనవరి మంత్లో నాకు పడిందో 87,000 రూపాయలు అండి హైయెస్ట్ నా ఇన్కమ్ అండి. సో ఇది నా హైయెస్ట్ ఇన్కమ్ అండి. నేను ఒక స్కూల్లో చేస్తే నాకు 7,000 రూపాయలు ఇచ్చేవాళ్ళండి. బట్ లాస్ట్ మంత్ జనవరిలో నేను తీసుకుంది 87,000 రూపాయలండి. సో ఇంత హైయెస్ట్ ఇన్కమ్ అనేది షార్ట్ టైం అండి, తక్కువ టైంలోనే 3.5 ఇయర్స్ అండి. సో హార్డ్లీ కష్టపడితే 3.5 ఇయర్స్ అండి. అది కూడా రోజుకు ఒక 2 లేదా 3 గంటలు, ఎందుకంటే ఎండలో వెళ్తే ఎండ, వర్షంలో చల్లంటాము, వానలో తడిసిపోతామంటాం. సో అన్నిటిని కూడాను కొద్ది కొద్దిగా భరిస్తూ కష్టపడుతూ చేసాము. సో ఆ చిన్న చిన్నగా చేస్తేనే ఇంత తక్కువ అచీవ్మెంట్ అండి మా వరకు. సో ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది ఇది ఇంకా ఈజీగా చేయగలరండి. సో ఈ ఇంకా ఈజీ అనే మాట దేనికనంటే, ప్రతి క్షణంలో కూడాను మీరు ఎవరికైతే చెప్తారో లేదంటే ఎవరైతే అంటారో అందరినీ కూడా అన్ని రకాల కూడాను మీరు ఇష్టపడాలి అని మాత్రం కోరుకోవద్దండి. సో ఈవెన్ మీ తల్లిదండ్రులు కూడాను ఒకనొక టైంలో మీకు నచ్చరండి. సో ఎగ్జాంపుల్ చెప్పమంటారా? కొంచెం ఇంకొక 2 మినిట్స్లో క్లోజ్ చేస్తాను. సో ఎందుకంటే అందరినీ కూడా ఆకట్టుకోవాలి అని మాత్రం ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దు. ఈ పాయింట్ ఎందుకు చెప్పానంటే మీరు బిజినెస్ని పెద్దగా ఆలోచించండి. సో ఈ రోజుకి లేదా ఈ నెలకి ఈ మంత్కి మాత్రమే ఆలోచించకుండా, లేదంటే ఈ ఇయర్కి మాత్రమే ఆలోచించకుండా ఫైనల్ డెస్టినేషన్, సో ఏదైతే 6 అంకెల ఇన్కమ్ అంటే 1 lakh income అనేసి ఏదైతే మీరు అనుకుంటారో ఆ 1 lakh income దగ్గర మాత్రమే మీ కాన్సన్ట్రేషన్ అనేది పెడితే మీరు అనుకున్న దానికంటే కూడా ఇంకా ఎక్కువ ఇన్కమ్ అనేది అర్న్ చేస్తారండి. సో ఇందాక మీకు ఒక ఎగ్జాంపుల్ అన్న. సో మీరు ఈవెన్ చిన్నప్పుడు ఉంటారు కదా, సో 10th క్లాస్లో ఉన్నారనుకోండి, మీరు ఒక బైక్ కొనమని మీ పేరెంట్స్ అడిగారు అనుకోండి, వాళ్ళు కొంటారా? కొనిస్తే ఏమవుద్దో కూడా మీకు తెలుసు, అంతేనా? బట్ కొంటారా? ఆ క్షణంలో మీ తల్లిదండ్రులు వాళ్ళకి ఇష్టం ఉండదు. ఈవెన్ మీరు రోజు పూజిస్తున్న దేవుడైనా కూడా ఒక్కొక్క టైంకి మీకు ఇష్టపడదు. బట్ ఏదనేది అంతా మన మంచికే అనేది మీకు లాస్ట్లో అర్థమవుతుంది. ఎందుకు ఇవ్వలేదు అనేది మీకు మీ పిల్లలు అడిగే టైంకి మీకు అర్థమవుతుంది. సో ఈవెన్ అలా బ్రాడ్ మైండ్ సెట్తో ఆలోచించండి. సో ఏం జరిగినా కూడా అది మన మంచికే అనేసి, సో బ్రాడ్ మైండ్ సెట్తో ఆలోచించి మీ యొక్క డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ని పెద్దదిగా పెట్టుకోండి, చిన్నది మాత్రం పెట్టద్దు. ఇక్కడ ఎంతైనా ఉంది, ఎంత తీసుకోవాలనే అనేది కూడా ఉంది. సో వయసుతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, మీరు ఏం చేస్తున్నారు అనే దాంతో సంబంధం లేదు. ఒకే ఒకటి మీ యొక్క డ్రీమ్ ఏదైతే ఉందో ఆ ఒక్క డ్రీమ్. సో నేను ఈ బిజినెస్లోకి వచ్చేటప్పుడు ఆ ఫస్ట్ మీటింగ్ అని చెప్పాను కదా, సో వెనక కూర్చునేవాడిని, ఎందుకంటే నేను ఒక్కడిని ఆ రోజు వెనక కూర్చునేటప్పుడు ఇక్కడ అందరూ వచ్చేవాళ్ళు ఫెలిసిటేషన్ చేసేటప్పుడు, నాకేం తెలీదు, బట్ చప్పట్లు కొట్టేవాడిని, అందరికీ కొట్టేవాడిని, అది కూడా ఎవరికి ఏం తెలియకపోయినా కూడా కొట్టేవాడిని. సో అలా నేను అప్పుడు కొట్టాను కనుక ఈ రోజు నేను ఇక్కడ నిల్చోగానే అందరూ కూడా చాలా మంది చప్పట్లు కొడుతుంటారండి. సో ఎప్పుడైతే నిస్వార్థంగా మీరు ఏదైతే అనుకుని వర్క్ చేస్తారో సో అదే టైంలో మీకు యూనివర్స్ అనేది మీకు ఇస్తుందండి. సో ఆ యూనివర్స్ అనేది ఇవ్వటానికి రెడీగా ఉంది, బట్ తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా లేదా అనేది ఒక్కటే మీరు ఆలోచించండి. సో అది మాత్రం మీరు ఒక డెసిషన్ తీసుకుని వర్క్ చేస్తే ఇక్కడ ఈ స్టేజ్ అందరికీ కూడా ఉందండి. సో ఇక్కడ నిల్చున్న ఐదుగురు లేదా కొద్ది మంది వస్తారు, వాళ్ళొక్కరిది మాత్రం కాదండి, ఈ స్టేజ్ అందరికీ కూడా. సో అందరూ కూడా వచ్చి ఇక్కడ మాట్లాడొచ్చు. అండ్ ఇందాక చప్పట్లు కొడితే ఏదైనా అవ్వచ్చు అనేసి చాలా మంది ఆ బ్యాక్ సైడ్ అనుకుంటూ ఉంటారు. అంటే స్టార్ట్ చేసేటప్పుడు ఆ సార్ చెప్పారు కదా, సో ఇంతకు ముందు రేవంత్ రెడ్డి సీఎం గా ఉండేటప్పుడు అక్కడ చప్పట్లు కొట్టాడు, తర్వాత సీఎం అయ్యాడు అని అనేసరికి అక్కడ కూర్చున్న వ్యక్తులు కొంతమంది చప్పట్లు కొట్టి సీఎం అయిపోయారు రేవంత్, లేదంటే చప్పట్లు కొట్టి ఇక్కడికి వచ్చిన వ్యక్తులు ఎవరైతే వీళ్ళకి చప్పట్లు కొడితే నేను ఆ పొజిషన్కి వెళ్తానా అనేసి అనుకున్నారండి. అలా అనేటప్పుడు వెనకుండే వాళ్ళు చాలా మంది ఇదంతా కొద్దిగా నవ్వుకుంటూ ఉన్నారండి. సో ఎవరైతే అక్కడ కూర్చొని అలా కామెంట్స్ చేశారో, బట్ ఇక్కడికి వచ్చి ఆ కామెంట్లో 1% కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ కోసం కూడా సెల్ఫ్గా 2 మినిట్స్ మాట్లాడలేరండి. 2 నిమిషాలు కూడాను స్వతహాగా వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క బయోడేటా ఏదైతే ఉందో ఆ బయోడేటాను కూడా ఇక్కడ మాట్లాడలేండి. అంటే అక్కడ కూర్చొని మాట్లాడడం చాలా ఈజీ, బట్ ఇక్కడికి వచ్చి చేయడం అంటే ఏదో ఒకటి పీకితేనే ఇక్కడికి వచ్చి మాట్లాడతారండి, లేదంటే మాట్లాడలేరండి. సో ఏదో ఒకటి సాధిస్తేనే ఇక్కడ ఉంటారు. సో అలాగా సాధించే సమయం అనేది అందరికీ ఉందండి. సో అందరూ కూడాను దీన్ని యూటిలైజ్ చేసుకోండి. సో మీరు అనే వ్యక్తి మీ మీద ఒక నమ్మకం అనేది పెట్టుకుంటే వర్కౌట్ అవుతుందండి. ఒక చిన్న స్టోరీ చెప్పమంటారా, లేదంటే నెక్స్ట్ వాళ్ళకి ఇస్తా ఏంటి? సో చిన్న స్టోరీ రామాయణంలోనే తీసుకుందాం, అందరికీ కూడా యూజ్ అయ్యేది. సో ఒకసారి ఒక చెట్టు అండి, చెట్టు అనేది బాగా ఏమంటారు ధ్యానం చేస్తుంది. సో ధ్యానం చేస్తే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలంటే అది ఇస్తాడు కదా. సో ప్రత్యక్షమయ్యాడు. అయ్యాక చెట్టు అడుగుతుంది పరమశివుడికి ఏమని, నేను ఈ దేశానికి రాజుని అవ్వాలి అనేసి. ఏమడిగిందండి? రాజుని. చెట్టు పరిపాలిస్తుందా?